బొగ్గుగని కార్మికులు పెన్షన్ పొందుతున్నటువంటి కార్మికులకు నమస్కారాలు. ఈ పెన్షన్ సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందివ్వాలనే ఉద్దేశంతో వీరమనేని కార్మిక జాగృతి అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు యొక్క సమాచారాన్ని ఇవ్వాలని మీ ముందుకు రావడం జరుగుతున్నది. ఈ యొక్క ఛానల్ను చూసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పెన్షన్ 1990లో ప్రారంభమయ్యాక పెన్షన్ పెరుగుదల కోసం మనం అనేక ఆందోళనలు చేస్తున్న పెన్షన్ యథావిధిగా కొనసాగటం. సో పెన్షన్ ఎందుకు పెరగట్లేదు? పెన్షన్ ఒక మునిగిపోయే నావగా ప్రచారం ఎందుకు జరుగుతున్నది? దీనికి కారకులు ఎవరు అనే దాని మీద మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. ఒకటి, బొగ్గుగని కార్మికుల పెన్షను, ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసేటువంటి కార్మికుల యొక్క పెన్షను, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పెన్షన్లు, అంటే కార్మిక వర్గం పొందేటువంటి అనేక రకాల పెన్షన్లో సుమారుగా 16 రకాల పెన్షన్లు ఉన్నాయి. దాంట్లో మనది ఒక పెన్షన్ బొగ్గుగని కార్మికులు. ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ఆయా పరిశ్రమలకు సంబంధించినటువంటి పెన్షన్లు, ఆయా రంగాలకు ఆర్గనైజేషన్స్లలో పనిచేసేటువంటి మరొక ఆర్గనైజేషన్ పనిచేసేటువంటి కార్మికుల యొక్క పెన్షన్కు సంబంధం లేదు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో మనమైనటువంటి బొగ్గుగని కార్మికులకు కూడా పెన్షన్ మన విధానానికి మిగతా వాళ్ళకి సంబంధం లేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మనది సిఎంపిఎఫ్ పెన్షన్గా మనం భావిస్తూ ఆ సిఎంపిఎఫ్ సంబంధించినటువంటి ట్రస్టు, దానికి సంబంధించినటువంటి నిధి ద్వారా మనకు వచ్చేటువంటి పెన్షను 1998లో ప్రారంభమయ్యాక 1990 నుంచి 2010 వరకు ఈ మధ్యకాలంలో మనకు పెన్షన్ సుమారుగా మనము సవరణ చేయాలి అని కోరుకుని రాసినటువంటి ప్రకారంగా, అగ్రిమెంట్ ప్రకారంగా సుమారుగా 2003, 2008, 2012 అంటే 3 సార్ల మనకు పెన్షన్ పెరగాల్సినటువంటి అవసరము, పెన్షన్ సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ కాలయాపన చేస్తూ చేస్తూ చివరికి 2010 నుంచి 2014 వరకు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి ప్రధానమంత్రి ఉన్నటువంటి సందర్భంలో మన సిఎంపిఎఫ్ ఫండ్ ఏదైతుందో ఆనాడు సుమారుగా మన సిఎంపిఎఫ్ ఫండ్ నుంచి 1500 కోట్ల రూపాయలను దివాన్ ఫైనాన్స్ హౌస్ అనేటువంటి ప్రైవేట్ కంపెనీకి ఒకటి బాండ్స్ తీసుకోవడం, పెట్టుబడి పెట్టడం, మరికొంతకాలం తర్వాత ఆ రిలయన్స్ లాంటి కంపెనీకి కూడా ఒక 4,000 కోట్ల సుమారుగా పెట్టుబడి పెట్టడం, ఈ రెండు కంపెనీలలో కూడా మన పెట్టుబడి పెట్టారు. మరొక కంపెనీ కూడా పెట్టుబడి పెట్టారు. అంటే దివాన్ ఫైనాన్స్ కంపెనీలో ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్లో 1500 కోట్ల రూపాయలు పెట్టినాక నష్టాలు పోయింది, అది మూసేయబడుతున్నదనే విషయం తెలిసినాక కూడా మిగతా రెండు కంపెనీలలో పెట్టినటువంటి పరిస్థితి ఆనాడు ఉన్నటువంటి మన మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం హయాంలో. అంటే సుమారుగా 1800 కోట్ల నుంచి 22 కోట్ల రూపాయలని పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడి నష్టపోవటం, దీన్ని రైట్ ఆఫ్ చేస్తున్నామని ఒక నిర్ణయం తీసుకోవటం ఆనాడున్నటువంటి సిఎంపీ బోర్డు, ఆనాటువంటి ప్రభుత్వము ఆ కంపెనీలు నష్టపోయినాయి కాబట్టి రైట్ ఆఫ్ చేస్తున్నాం అని ఒక నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భం. రైట్ ఆఫ్ అంటే ఏంటి? ఏ ప్రభుత్వాలు ఏ యొక్క కంపెనీలలో మన యొక్క పెట్టుబడి పెడతామో ఆ కంపెనీలు నష్టపోతే మళ్ళీ వాళ్ళు మనకు చెల్లించాల్సిన అవసరం లేదు అనేటువంటి స్థితిని రైట్ ఆఫ్ అంటారు. రైట్ ఆఫ్ పెట్టేటువంటి స్థితిలో మన సిఎంపిఎఫ్ డబ్బులన్నీ సుమారుగా 1800 కోట్ల రూపాయలు మన నష్టపోయేటువంటి పరిస్థితిని గ్రహించినటువంటి B M S ఆనాడు పెద్ద లక్ష్మారెడ్డి గారు ఈనాడు బొగ్గుగని కార్మికులకు జీవితాల్లో వెలుగు నింపడం కోసం అనేక ఉద్యమాలు చేయించి అనేక మార్పులు తీసుకొచ్చేసి కార్మికులను అవేర్నెస్ తీసుకొస్తూ ఆనాడే కోల్ ఇండియా వ్యాప్తంగా జిఎం పరిధిలో ధర్నాలు చేయడం జరిగింది. ధర్నాలు చేయడం వల్ల ప్రభుత్వం లొంగి వచ్చి, కోల్ సెక్రటరీ లొంగి వచ్చి, సిఎంపీ బోర్డు లొంగి వచ్చి ఆనాడు ఒక నిర్ణయం తీసుకున్నది. వెంటనే తన నిర్ణయాన్ని రైటాఫ్ చేసేటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మేము రైటాఫ్ చేయట్లేదు అనే ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆనాడు B M S చేసినటువంటి ఉద్యమ ఫలితమే మన యొక్క CMPF fund, pension fund write off అవ్వకుండా చేయగలిగినాం. అది గ్రహించినటువంటి లక్ష్మారెడ్డి గారు ఏబికేఎంఎస్ అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ ఆల్ ఇండియా స్థాయిలో కోల్ సెక్టర్ మొత్తం మీద ఉద్యమాలు చేయడం, ఈ సిఎంపీ ట్రస్టు ద్వారా రైట్ ఆఫ్ కాకుండా చేయటం మనందరికీ ఒక శుభపరిణామం. కానీ నాటి నుండి నేటి వరకు కూడా ఇంకా దాని మీద పూర్తిగా పురోగతి రాకపోవటం, ఆ యొక్క ఆనాటి ప్రభుత్వాలు ఈనాటి ప్రభుత్వాలు అయినా సరే దాని మీద ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోకుండా వారి దగ్గర నుంచి రికవరీ చేసేటువంటి పరిస్థితి లేకపోతే లక్ష్మారెడ్డి గారి సూచనల మేరకు బిఎంఎస్కి అనుబంధంగా ఉన్నటువంటి సింగరేణి పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రమాకాంత్ గారు ప్రధాన కార్యదర్శిగా ఉండి కోర్టులో వేయటం జరిగింది. ఆ కోర్టులో వేయటం వలన ఇవాళ అది చర్చల పురోగతికి వచ్చింది, టేబుల్ మీదకి వచ్చింది. అంటే వచ్చిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏదైతే ఉందో మనము ఆ పురోగతి అంతే ఉంది.
ఎవరిని మనం ప్రశ్నించేటువంటి పరిస్థితి లేకపోవటం వల్ల వెంటనే కోల్ సెక్రటరీ మీద, SBI State Bank of India మీద, CMPF అధికారుల పైన, కమిషనర్ పైన, మన ఈ సింగరేణి లాంటి కోల్ ఇండియాలో ఉన్న కంపెనీ అధికారుల పైన కేసు వేసి ఆ కేసు మనం సుప్రీంకోర్టులో నడిపిస్తున్నాం. ఆ కోర్టు ద్వారా ఏదైనా మనకు ఫలితం రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మన ఈ 1800 కోట్ల రూపాయలు ఏ విధంగా రికవరీ చేయాలనేటువంటి దాని మీద ఆ కోర్టు ద్వారా మనకు ఏదైనా ఒక ఫలితం వస్తుందని చూస్తున్నాం. ఈలోపు ఈ పెన్షన్ సంబంధించినటువంటి కమిటీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ కమిటీ సమావేశాల్లో B M S కీలక పాత్ర పోషిస్తూ లక్ష్మారెడ్డి గారు ఈ యొక్క సమావేశంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కూడా B M S Ashish Kumar గారు కూడా పాల్గొన్నారు. ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క పెన్షన్ బ్రతకాలి అంటే, పెన్షన్ ఫండ్ పెరగాలంటే ఏం చెయ్యాలి అనే దాని మీద పెద్ద లక్ష్మారెడ్డి గారు మరియు B M S నుండి ఆశీష్ కుమార్ గారు కూడా పాల్గొని చెప్పడం జరిగింది. దానికి అక్కడ పాల్గొన్నటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా కొంత సుముఖత చూపించారు. ఒక మంచి ఫలితం రావాలని కూడా ఆశిస్తున్నాం. వీటన్నిటికీ మనం సింగరేణిలో పెన్షన్ పొందుతున్నటువంటి బుగ్గని కార్మికులు అందరం, అదేవిధంగా మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తరుణంలోని ఈ పరిస్థితుల్లో కొన్ని వామపక్ష కార్మిక సంఘాలు B M S మీద, మేము B M S వాళ్ళు మీటింగ్లకు రావట్లేదు, మేమే ఏర్పాటు చేస్తాం, మేమే పిలిపించామని తప్పుడు ప్రచారం చేశారు. దయచేసి అలాంటి ప్రచారాలు తాత్కాలికము, ఆ తప్పుడు ప్రచారాలు మానుకొని B M S యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మీరు కలిసికట్టుగా పనిచేస్తారని ఆశిస్తూ, ఈ యొక్క B M S పెట్టినటువంటి హైదరాబాద్లో పెట్టినటువంటి సలహాల మీద, సూచనల మీద ఏ విధంగా ముందు మన భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి విషయాలను కూడా మీ ముందు ఉంచడం కోసం మరొక వీడియోను మీ ముందు ఉంచడానికి కొద్ది రోజుల్లో ప్రయత్నం చేస్తాం. ఈ వీడియోలో ఉన్నటువంటి విషయాల్ని, ఇంతకుముందు ఇచ్చినటువంటి వీడియోలో విషయాల్ని కార్మికులకు వాస్తవాలు తెలవాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ యొక్క వీడియోలని మేము ముందుస్తున్నాం. దయచేసి మన వాస్తవాలు తెలుసుకుందాం. మన యొక్క పెన్షన్ పొందడం కోసం, పెన్షన్ కాపాడుకోవడం కోసం అందరి సలహాలు సూచనలు తీసుకుందాం. సూచనల మేరకు మనం ప్రయాణం చేద్దాం. మీరు ఈ యొక్క వీడియోల మీద మీ యొక్క కామెంట్స్ కనుక ఇవ్వదలుచుకుంటే, మీ యొక్క సలహాలు ఇవ్వదలుచుకుంటే కింద సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతూ మీ అందరికీ నమస్కారాలు. జై సింగరేణి, జై Singareni Welfare Association, Pensioners Association, జై సింగరేణి.